వైసీపీ సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి జగన్ పరిపాలనా తీరుపై సంతృప్తి చెందిన ఆటో కార్మికులు పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపారు. సివిల్ సప్లై డైరెక్టర్ మొల్లి చిన్న ఆధ్వర్యంలో సుమారు 300 మంది ఆటో డ్రైవర్లు వైసీపీలో చేరారు. వీరందరికీ పార్టీ గాజువాక అభ్యర్థి, పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్ పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. గతంలో ఏ ప్రభుత్వం అమలు చేయని విధంగా వాహనమిత్ర పథకం ద్వారా ఆటో కార్మికులకు వైసీపీ ప్రభుత్వం ప్రోత్సాహాన్ని అందించిందని, కార్మికుల కష్టాలను తెలుసుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అని కార్మికులు పేర్కొన్నారు. అందుకోసమే తామంతా పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. కార్మికులకు ఏ కష్టం వచ్చినా అండగా నిలుస్తామని అమర్నాథ్ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చీపురుపల్లి అప్పారావు, పాల అప్పలరెడ్డి, గురుపల్లి కోటేశ్వరరావు, పంది లక్ష్మణరావు, అచ్చిబాబు, అప్పలరెడ్డి, అప్పలస్వామి, కొల్లి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.